Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఒక సామెతను వింటుంటాం, వాడు ఫ్రీగా వస్తే ఫినాయిల్ అయినా తాగేస్తాడని. అట్లాగా ఈరోజు అమెరికాకు వెళ్తున్న ప్రయాణికులు చేస్తున్న పనులు అట్లా ఆ విధంగా ఉన్నాయి. ఈ అమెరికాకు వెళ్తున్న వాళ్ళు చాలామంది మాకు హెల్త్ బాగాలేదు, మాకు వీల్ చైర్లో తీసుకెళ్ళండి అని చెప్పి ఎయిర్పోర్ట్ స్టాఫ్ని కన్సల్ట్ చేసి వాళ్ళతో వీల్ చైర్లో వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ వాళ్ళకు వస్తున్న ఉపయోగం ఏంటంటే, ఇమిగ్రేషన్ దగ్గర పెద్ద పెద్ద లైన్లు ఉంటాయి. ఆ లైన్ల నుంచి తప్పించుకొని డైరెక్ట్గా ఫ్లైట్లోకి వీళ్ళు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాకపోతే ఇట్లాంటి వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటున్నారు. అంటే ఇక్కడ వాళ్ళు ఏమని చెప్తున్నారంటే, బోర్డింగ్ దగ్గరికి వచ్చే వరకు వాళ్ళు హెల్తీగానే ఉంటున్నారు. బోర్డింగ్ గేట్ దగ్గరికి వచ్చేటప్పటికి దాదాపు ముప్పై శాతం మంది ప్రయాణికులకి ఆటోమేటిక్గా హెల్త్ అనేది ప్రాబ్లం వచ్చేస్తుందని చెప్పి ఎయిర్పోర్ట్ స్టాఫ్ చెప్పడం జరుగుతుంది. అంటే ఏ విధమైన ప్రాబ్లం లేకపోయినా పూర్తిగా ఫిట్గా ఉన్నా కూడా వాళ్ళు ఈ ట్రాలీని యూజ్ చేసుకోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ జరుగుతున్న ప్రాబ్లం ఏంటంటే, నిజంగా హెల్త్ ప్రాబ్లము ఇష్యూస్ ఉన్నవాళ్ళు వాళ్ళకి వీల్ చైర్ అనేది సమయానికి దొరక్క చాలా వరకు ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఈ ఎయిర్పోర్ట్ స్టాఫ్ అనేవాళ్ళు దీన్ని ఫ్రీగా చేయడం వల్ల ఈ వీల్ చైర్ మాఫియాలాగా తయారైంది అని చెప్పి ఈ వీల్ చైర్ యూజ్ చేసుకునే వాళ్ళకి ఎంతో కొంత ఛార్జ్ చేయడము, లేకపోతే వాళ్ళ మెడికల్ సర్టిఫికేట్ చూపించమని అడగడము, ఇటువంటివి ఏమైనా కండిషన్స్ పెడితే ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయని చెప్పి వాళ్ళ సలహా ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇటువంటి రూల్స్ కానీ పెట్టడం జరిగితే నిజంగా డిజేబుల్డ్ పర్సన్స్కి, అంటే ఇబ్బందికరంగా హెల్త్ బాగోలేని వారికి ఇవి చాలా వరకు నష్టాన్ని కలిగించే అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి జెన్యూన్ పర్సన్స్కి ఏ విధమైన నష్టం కలిగించకుండా ఈ వీల్ చైర్ మాఫియాని ఎలా తగ్గించాలని చెప్పి ఇప్పుడు ఎయిర్పోర్ట్ అధికారులు ఆలోచించడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ మన ప్రజలు ఆలోచించాల్సింది ఏంటంటే, ప్రభుత్వాలు మన బాగోగుల కోసం ఏమైనా సరే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టేటప్పుడు వాటిని తూచా తప్పకుండా మనం పాటించాలి. అంతే తప్ప ఏదో ఫ్రీగా వస్తుంది కదా అని చెప్పి మనం చిన్న కష్టాన్ని కూడా పడకుండా ప్రతిదీ గవర్నమెంట్ మీదే మనం ఆ భారాన్ని మోపడం అనేది చాలా తప్పు. ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఎయిర్పోర్ట్లో ఎవరు అడిగినా సరే హెల్త్ బాగాలేదు, మాకు వీల్ చైర్ కావాలంటే తప్పనిసరిగా ఎయిర్పోర్ట్ స్టాఫ్ వాళ్ళని వీల్ చైర్లో కూర్చొని తీసుకువెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ మనకు ఉన్నది ఏ విధమైన సర్టిఫికెట్లు వాళ్ళు చూపించాల్సిన అవసరం లేదు. ఇది పూర్తిగా ఫ్రీ సర్వీస్. దానివల్ల ఎక్కువ మంది ఈ సర్వీస్ని యూజ్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడైనా సరే అవసరం లేని వారు, హెల్తీగా ఉన్నవాళ్ళు, ఫిట్నెస్ బాగా ఉన్నవాళ్ళు వాళ్ళ ఈ వీల్ చైర్ ఆశించకుండా వాళ్ళు నడుచుకోను లేదంటే లైన్లోనూ వాళ్ళు ఫ్లైట్లోకి వెళ్ళడం జరిగితే నిజంగా ఈ వీల్ చైర్ అవసరమైన వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you very much.